Hello friends, good evening. పిల్లల్ని ట్యూషన్కి పంపించేశానండి. వాళ్ళు వెళ్ళగానే నిన్న ఒక ఆల్ట్రేషన్కి అయితే వచ్చింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని వెంటనే వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి రెడీమేడ్లో కొన్నారంట. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో, లైనింగ్ అనేది ఉక్సుపట్టి కాజాపట్టి వేరు, ఇది వేరు. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇది వచ్చేసి 700 ఎంత చెప్పింది విత్ క్లాత్ తోటి. క్లాత్ ఏం మరీ హైలైట్గా ఏం లేదులేండి. అయితే కొలతలు అయితే తీసేసుకున్నాను. మనకి ఆల్టరేషన్ చేయమని ఇచ్చారు. హ్యాండ్ దగ్గర చూడండి, మనం ఎంత బాగా కుట్టినా కూడా ఎక్కడ సెట్ అవ్వదా అని భయంతో ఉంటాం కదా. అదే రెడీమేడ్ స్టైల్లో కొన్నప్పుడైతే ఎంతలా కుట్టినా కూడా సైలెంట్గా ఉంటారు తెలుసా. మనం కొంచెం ఒక్క పావించ్ అనేది హ్యాండ్ ఎక్కువైంది అనుకోండి, వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చేస్తారు, కొన్ని హ్యాండ్ ఎక్కువైంది కట్ చేసి మళ్ళీ కుట్టండి అని. ఇక్కడ చూడండి షోల్డర్ దగ్గర ప్రతిసారి చెప్తాను కదా, యాక్చువల్గా 10.5 కావాలి వాళ్ళకి హైట్, అంటే 10 ఇంచులు హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం తీశాను. ఇప్పుడు ఇది కట్ చేయాలన్నమాట. కట్ చేసే ముందు నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఈక్వల్గా పెట్టుకున్నాను అనుకోండి, మనకి కరెక్ట్గా వచ్చేది కాదు. నేను ఫస్ట్ నుంచి ఈక్వల్గా వస్తాను చూడండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా నెక్ దగ్గర పట్టేసుకుంటే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది, ఒక షోల్డర్ ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ వచ్చింది చూడండి. దాంతో కంపేర్ చేసుకుంటే మొత్తం కూడా డిఫరెంట్ వచ్చేసింది. చూసారా ఎంత తేడా వచ్చిందో. ఇలా ఇంత దారుణంగా కుడతారంటే రెడీమేడ్లు అయితే, అదే మనం ఎంత బాగా కుట్టినా కూడా ఏదొక్క వంక వస్తూనే ఉంటుంది, ఎందుకంటే దగ్గరగా కనిపిస్తాం కాబట్టి. ఇది రెడీమేడ్ కాబట్టి వాళ్ళు ఎంత ఇచ్చినా మనీ అనేది ఎంత పెట్టినా కూడా తీసుకుంటారు. అదేవిధంగా మన దగ్గరకు వచ్చి ఆల్టరేషన్ చేసుకుంటారు. అదే ఇది ఎందుకు షేర్ చేయాలనిపించిందంటే ఒక కొంచెం మోటివేటెడ్గా ఉంటుంది అనమాట. మనకి ఎదుటి వాళ్ళు ఎన్ని వంకలు పెట్టినా కూడా లైట్ తీసుకోవాలంతే. మనం చేయాల్సిన డ్యూటీ మనం చేయాలి. మనం ఏదైనా బ్లౌజ్ మన చేతికి వచ్చినప్పుడు ఫినిషింగ్ తోటి నీట్గా ఇచ్చేసి ఇంకా సైలెంట్గా ఉండాలి అంతే. మళ్ళీ వెనకాల ఎలాంటి ఇలా వచ్చింది అలా వచ్చింది అని వచ్చినా కూడా పెద్దగా మనం ఫీల్ అవ్వకూడదు అనమాట. నాకు రాదేమో, నాకు ఎప్పుడు వంకలు వస్తాయేమో అలాంటివి వదిలేయాలి. స్టార్టింగ్లో ఇలాంటి అన్నీ విని విని నాకు కూడా విసుకొచ్చి లాస్ట్కి ఇలాగా కొద్దిగా మోటివేటెడ్గా తయారయ్యాను. ఇంకా ఛానల్ పెట్టిన తర్వాత కూడా మిమ్మల్ని ఇలాగా మోటివేటెడ్గా తయారు చేస్తున్నాను. ఇప్పుడు నేను ఏం చేయాలంటే నడుము లూజు హైట్ తగ్గించేసాను కదా, ఇలా వాళ్ళ బాబుదంతా కొంచెం ఫోల్డ్ చేసి కుట్టాలన్నారు, అదొకటి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కింద అయితే పైపింగ్ అవి ఏం ఒప్పుకోలేదు నేను. అసలు ఇది చేయడం ఎక్కువ అండి. నాతో ఒక ఫోన్ కూడా చేయకుండా వచ్చేసారు కస్టమరు. యాక్చువల్గా బ్లౌజులు ఎప్పుడో ఒకసారి కుట్టించుకుంటారు. నాకు ఫోన్ చేస్తుంటే నేను ఇలాంటివి చేయట్లేదని చెప్పేదాన్ని, డైరెక్ట్గా వచ్చేసారనమాట చేయమని. ఇంకా ఒప్పుకోవాల్సి వచ్చింది. నేను ఇంకా పైపింగ్ అవి ఏం పెట్టుకోను, ఎడ్జ్లో ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తాను అంతే.
లోపల కప్స్ పెట్టారు వాళ్ళు. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి, అంటే లైనింగ్ పొర ఒరిజినల్ పొర కూడా ఇలాగ లోపలికి పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకు కూడా తొందరగా అయిపోతుంది. ఇంకా పైపింగ్ అవి ఏం పెట్టుకోకూడదండి ఇలాంటి ఆల్టరేషన్స్ వచ్చినప్పుడు, ఎందుకంటే దీనికి నేను వచ్చేసి ఒక 40 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. ఎందుకంటే ఇది పనే కదా, మళ్ళీ మన బ్లౌజ్ కాదు ఇది, మెయిన్ వచ్చేసి మనం కుట్టిన బ్లౌజ్ కాదు, వేరే వాళ్ళు ఎవరో కుట్టిన బ్లౌజ్కి మనం ఆల్టరేషన్ చేస్తున్నాము. ఇలాంటి వాటిలో కొంచెం ఎక్కువ వేసామనుకోండి మళ్ళీ మన దగ్గరికి రాదు, అలా ఉండాలి. ఇవన్నీ చిల్లర పనులండి, అసలు ఒప్పుకోకూడదు తెలుసా. స్టార్టింగ్లో నేను ఏం చేసేదానంటే పిచ్చిదానిలాగా ప్రతీది ఒప్పుకునేదాన్ని. అంటే చిరిగిపోయినవి, పాతవి, ఇవి అవి అన్నీ పట్టుకొచ్చేసి నా దగ్గరికి వేసేసేవాళ్ళు. నేనేమనుకునేదాన్ని, అమ్మో కస్టమర్స్ ఎక్కడ రారో, ఇవన్నీ కుడితే కస్టమర్లు పెరుగుతారేమో అని ఒక అభిప్రాయంతో ఉండేదాన్ని. నిజంగా కస్టమర్లు పెరగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బ్లౌజులు నేర్చుకోవాలి, నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి. అలాగే బ్లౌజులు కుట్టేటప్పుడు పైపింగ్లు అవి కొంచెం ఫ్రీగా వేయాలి. అది ఇలాంటి చిల్లర చిల్లర పనులు పెట్టుకుంటే మనం గ్రోత్ ఎప్పటికీ రాదు. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కాదు కూడదు కుట్టాలి అనుకుంటే మాత్రం ఒక 10 రూపాయలు ఎక్కువ వేసేయడమే అంతే. ఎందుకంటే వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్కి మనం హ్యాండ్ వేసామంటే ఎక్కువ మనీ తీసుకోవాల్సిందే. అదే మనం కుట్టిన బ్లౌజ్కి వంకలు పెట్టినప్పుడు మనం చేస్తాం కదా డబ్బులు కొంచెం కూడా తీసుకోకుండా. నేను 40 రూపీస్ అయితే చెప్తాను, ఎందుకంటే అటు 20 ఇటు 20, 40 రూపీస్. ఒక సైడ్ 20 రూపీస్, ఇంకో సైడ్ 20. వాళ్ళు ఎలాగో 30కి వస్తారు, సరిపోతుంది నాకు. ముందే 30 చెప్పామనుకోండి 20 చెప్తారు, 20కి అసలు వాల్యూ లేదండి ఇప్పుడు. చూడండి ఇంకంతే, ఇంతకంటే ఎక్కువ ఫినిషింగ్ కూడా రాదు. తర్వాత వచ్చేసి రెండోది కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ఇలాగ లైట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక లేయర్ లోపలికి, ఇంకొక లేయర్ ఇంకో లోపలికి, అంతే. రెడీమేడ్లో ఎంత బాగా కుట్టినా ఎంత బాగోకుండా కుట్టినా కూడా వాళ్ళకి పర్లేదు. మనం మాత్రం కొంచెం మార్పులు చేసామంటే ఇంకా మన మీదకి వచ్చేసి బ్లౌజ్ మొత్తం పాడు చేసామంటారు. అలా ఉంటుందండి ప్రజెంట్ అయితే. సో ఇప్పుడు కూడా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడు చూసుకుని సరిపోతుంది. మిగతా అన్ని ఎందుకు ఎక్కువ తీసుకున్నానంటే వీళ్ళు ఎప్పుడు వస్తూ ఉంటారు కదా, ఒకసారి బాడీ మెషర్మెంట్ తీసేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇచ్చేస్తే మనకి బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుందండి. వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది పర్లేదు, హ్యాండ్ లూజే మరి ఎక్కువ ఉంది, నడుము లూజ్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. అటొక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచ్ అన్నట్టు ఎగస్ట్రా తీసుకుంటున్నాను.
అప్పుడు సరిపోతుంది. ఇది ఒక్క వాళ్ళు దూరం కుట్టు వేశారండి అన్నీ కూడాని. ఇంత నీట్ ఫినిషింగ్ అనేది ఇవ్వరు, మనం ఇచ్చినంత నీట్ ఫినిషింగ్ అయితే రెడీమేడ్ స్టైల్ అయితే రాదు. ఇక్కడ చెక్ చేసేసుకుని రెండు వైపులా కుట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకా ఇప్పుడు బ్లౌజ్ కుడదామని చెప్పేసి అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఆ టైంలో మళ్ళీ ఇది వచ్చింది, ఈరోజు వస్తారని చెప్పేసి నిన్న తీసుకొచ్చిందనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్తాం, ఎందుకంటే హ్యాండ్ కట్ చేసి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇవన్నీ కుట్టాం కాబట్టి 40 రూపీస్ తీసుకోవాలి. ఆల్ట్రేషన్ అంటే ఆల్ట్రేషన్స్, ఇంకా వేరే వాళ్ళ బ్లౌజ్కి మనం ఆల్ట్రేషన్ చేయడం అంటే అదొక డిమాండ్ వర్క్. ఇప్పుడు నడుములు ఒకసారి చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకుని ఇంకా ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్లు చేసుకుంటాను. టేప్ కూడా పాడైపోయిందండి. ఎక్కువ ఫోల్డింగ్ చేస్తే టేప్ పాడైపోతుందండి, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా మీకు, యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా క్యాలిక్యులేటర్ వాడతానమాట. మీకు చెప్పేటప్పుడు ఏం చేస్తాను, అప్పుడప్పుడు నేను ఈ టేప్ని ఫోల్డ్ చేస్తాను. 4 భాగాలు చేసేసరికి అలా ఫోల్డింగ్ అయ్యి అయ్యి కొంచెం మంచి క్వాలిటీ కాదనుకోండి తెగిపోతాయి. నాకు దగ్గర దగ్గర వచ్చేసింది కరెక్ట్గానే. ఇంకొక కుట్టు వేసేస్తాను. అంటే వాళ్ళు వేసిన కుట్టు ఒకటి, నేను వేసింది ఒకటి ఉంది. ఇంకొక స్టిచ్ ఉందిగా, అది కూడా వేసేస్తాను లైట్గా. సో ఇప్పుడైతే ఇది ఎందుకు పోస్ట్ చేశానంటే మన ఫినిషింగ్లు అవి కూడా బాగా ఇచ్చేసి నీట్గా కుట్టినా కూడా ఏదన్నా వంకలు పెట్టినా కూడా పెద్దగా ఫీల్ అవ్వద్దు. ఇంకో రెడీమేడ్ స్టైల్ ఇలా ఉంటుంది కదా, మరి అంత దారుణంగా మనం ఇవ్వనమండి, అంటే మనం ఇవ్వము, బాగానే ఇస్తాము. కొంచెం మోటివేటెడ్గా మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. సో ఇదండి ఈరోజు ఈవినింగ్ వ్లాగు. రేపు సండే కదా, చెప్పలేం, వీడియోస్ అనేవి రావచ్చు రాకపోవచ్చు. ఇంకా చెప్పాలంటే బ్లౌజులు కుట్టచ్చు కుట్టకపోవచ్చు, సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. నా దగ్గర అయితే ప్రజెంట్ 3 బ్లౌజులు అయితే ట్యూస్డే కల్లా ఇవ్వాలని ఉంది, అంటే మండే ఈవినింగ్ కల్లా అనమాట. సో ఇది కూడా అయిపోయింది, వాళ్ళు రాగానే ఇచ్చేస్తాను. ఇదండి ఈవినింగ్ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you.